ఈరోజు పార్లమెంటు సాక్షిగా అమిత్ షా భారత రాజ్యాంగ రూపకర్త, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్, పేద ప్రజల దైవం అంబేద్కర్ గారిని అవమానించారు. అంబేద్కర్ గారిని అవమానించడం అంటే భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడం. భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడం అంటే భారతీయతను వ్యతిరేకించడం. భారతదేశంలో ఏ సామాజిక న్యాయం కావాలని పబ్లిక్ సెక్టార్ను రిజర్వేషన్లు తీసుకొచ్చామో, ఏ సామాజిక న్యాయం కావాలని మొత్తం సంక్షేమ పథకాలను తీసుకొచ్చామో, ఏ ప ఏ పేద ప్రజల కోసమైతే ఈరోజు దశాబ్దాల తరబడి ఈ దేశం నిలబడిందో ఆ మొత్తం ఆ స్ఫూర్తిని దెబ్బతీయడం. కాబట్టి అమిత్ షా యొక్క వ్యాఖ్యలు ఎట్లా ఉన్నాయంటే బీజేపీ నైజాన్ని ప్రకటించేలాగా ఉన్నాయి. అమిత్ షా వ్యాఖ్యలు ఎట్లా ఉన్నాయంటే రాజ్యాంగాన్ని వ్యతిరేకించే దశలో ఉన్నాయి. అమిత్ షా వ్యాఖ్యలు ఎట్లా ఉన్నాయంటే ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు, దీనహీన పేద ప్రజలను అపహాస్యం చేసేలాగా ఉన్నాయి. కాబట్టి బీజేపీ ఈరోజు ఏముంటుంది అంటే మేం అంబేద్కర్ అవమానించలేదంటుంది, కానీ దేశం మొత్తం కూడా విజువల్స్లో చాలా క్లియర్గా అంబేద్కర్ వ్యాఖ్యలను ఉంచారు. ఆశ్చర్యం ఏంటంటే ఇప్పటివరకు కూడా బీజేపీ బయటికి రా బయటకు వచ్చి క్షమాపణ చెప్పకపోవడం దౌర్భాగ్యం. నిజంగా బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే, రాజ్యాంగం పట్ల చిత్తశుద్ధి ఉంటే అమిత్ షా వ్యాఖ్యలను పట్ల బీజేపీ వెంటనే ఖండన చేయాలి. అమిత్ షా వచ్చి బహిరంగంగా ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఇప్పటివరకు బీజేపీ స్పందించలేదంటే అమిత్ షా వ్యాఖ్యలను వాళ్ళు ప్రధానంగా ఓన్ చేసుకున్నట్టుగా వాళ్ళు స్వయంగా వాళ్ళు స్వీకరించడం కనబడతా ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు అమిత్ షా వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవి ఈ దేశం యొక్క లౌకిక స్ఫూర్తికి, అమిత్ షా వ్యాఖ్యలు ఈ దేశంలో సామాజిక న్యాయానికి, అమిత్ షా వ్యాఖ్యలు ఈ దేశంలో భారత రాజ్యాంగ విలువలకు వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి మిస్టర్ అమిత్ షా వెంటనే నువ్వు భారత ప్రజలకు క్షమాపణ చెప్పాలి, లేకుంటే భారత ద్రోహిగా అంబేద్కర్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన వాడిగా మేము ప్రకటిస్తాం. కాంగ్రెస్ పార్టీ లక్షలాదిగా ఈరోజు భారతదేశంలో వీధి వీధిన గల్లీ గల్లీ నుంచి మొదలుకొని ఢిల్లీ వరకు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. మాది రాజ్యాంగవాదం అయితే వాళ్ళది అసమానతావాదం. నిజంగా వాళ్ళు ఎప్పుడు భారత రాజ్యాంగాన్ని గౌరవించలేదు, భారత జాతీయ పతాకాన్ని గౌరవించలేదు, భారత స్వతంత్ర ఉద్యమాన్ని గమన వాళ్ళు ఎప్పుడు గౌరవించలేదు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మేము పిలుపునిస్తున్నాం, ప్రజలారా మీరు ఆలోచించండి. ఈరోజు బీజేపీ యొక్క నగ్న స్వరూపం అంబేద్కర్ గారి పట్ల, రాజ్యాంగం పట్ల, భారతీయ స్ఫూర్తి పట్ల మీకున్న బీజేపీకున్న ఎంతటి కు కుటిలమైన స్వభావం ఉందో మీరు గమనించండి. అంబేద్కర్ వాదులుగా, రాజ్యాంగాన్ని రక్షించే వాళ్ళుగా కాంగ్రెస్ పార్టీ యొక్క స్పిరిట్ ఏదైతుందో, మా పోరాటాలు ఏవైతున్నాయో, ప్రజా పోరాటాలు ఏవైతున్నాయో వాటి బలపరచాల్సిందిగా మీ ద్వారా మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సో బీజేపీ ఎందుకు మరి రాజ్యాంగాన్ని మేము సవర సవరణ చేయాలనుకునే ఒక ఆలోచన అయితే వాళ్ళైతే కలిగి ఉన్నారు. ఎందుకు మరి ఇటువంటి ఆలోచన వాళ్ళకి కలిగిందంటారు?
ఇప్పుడు బేసికల్గా బీజేపీ స్వభావరీత్యా ఈ దేశంలో ధనవంతుల పార్టీ, బీజేపీ స్వభావరీత్యా ఈ దేశంలో పెట్టుబడిదారుల పార్టీ, బీజేపీ స్వభావరీత్యా ఈ దేశంలో పేద ప్రజలకు వ్యతిరేకమైన పార్టీ. కాబట్టి సహజంగా పేద ప్రజలను వ్యతిరేకించే వాళ్ళు రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తారు, రాజ్యాంగాన్ని వ్యతిరేకించే వాళ్ళు అంబేద్కర్ గారి స్ఫూర్తిని వ్యతిరేకిస్తారు. వీటన్నిటికీ వ్యతిరేకంగా బీజేపీ ఉంది కాబట్టి ఈరోజు పార్లమెంట్లో వాళ్ళ స్థానాలు తగ్గిపోయినాయి, బీజేపీని వ్యతిరేకించే పార్టీల స్థానాలు పెరిగిపోయినాయి. ఈరోజు వాళ్ళు ఒకవైపు టీడీపీ, ఇంకోవైపు జనతాదళ్ యూ మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ స్ఫూర్తి, వాళ్ళకు సంబంధించిన ప్రజా మద్దతు కోల్పోతున్నారు. కాబట్టి ఈరోజు అక్కస్తో ఏం చేయాలన్నా ఏం చేయలేని పరిస్థితులలో అంబేద్కర్ గారి మీద దాడి మొదలుపెట్టారు. అంబేద్కర్ గారిని రక్షించుకునే చైతన్యం మాకుంది. భారతదేశానికే స్వతంత్ర ఉద్యమానికి నాయకత్వం వహించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రేపు రాజ్యాంగానికి విఘాతం కలిగితే రాజ్యాంగాన్ని రక్షించుకునే కోణంలో మేము ముందుకు పోతాం. కాబట్టి మీ ద్వారా ప్రజలకి మా పోరాటానికి మద్దతు చేయాల్సిందిగా, మద్దతు తెలపాల్సిందిగా మేము కోరుతున్నాం.
సో కాంగ్రెస్ రాజ్యాంగాన్ని అడ్డుపెట్టుకొని రాజకీయం చేస్తుందని బీజేపీ ఒక ఆరోపిస్తుంది, ఎట్లా చూస్తుంది?
మళ్ళీ చెప్తున్నాను, భారత రాజ్యాంగాన్ని రక్షించిందే కాంగ్రెస్ పార్టీ కదా. భారత రాజ్యాంగానికి సంబంధించిన రాజ్యాంగ సభను ఏర్పాటు చేసిందే కాంగ్రెస్ పార్టీ కదా. భారత రాజ్యాంగ లక్ష్యాల స్ఫూర్తిని లాహోర్ సమావేశం సాక్షిగా తీసుకుందే కాంగ్రెస్ పార్టీ కదా. కాబట్టి ముసాయిదా కమిటీకి అంబేద్కర్ గారు తీసుకొచ్చి అంబేద్కర్ గారికి పూర్తిగా స్వేచ్ఛనిచ్చి రాసేందుకు, అట్లాగే అంబేద్కర్ గారి స్ఫూర్తిని మేము తీసుకున్నది కూడా కాంగ్రెస్ పార్టీ కదా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కూడా పేద ప్రజల పట్ల, రాజ్యాంగం పట్ల ఉంటుంది. రాజ్యాంగంతో సంబంధం లేని పార్టీ ఏదైతుందో, స్వాతంత్ర ఉద్యమంతో పార్టీ సంబంధం లేని పార్టీ అయితే బీజేపీ. కాబట్టి ఎవరు ఎవరి పక్షాన్నో తేటతెల్లం అవుతుంది కదా. నిజంగా వాళ్ళు ప్రజల పక్షాన్నే ఉంటే క్షమాపణ చెప్పనండి, లేదా వాళ్ళ పేద ప్రజల పట్ల నిజంగా వాళ్ళు చిత్తశుద్ధి ఉంటే రేపు రాబోయే నేషనల్ సెన్సెస్లో జనాభా లెక్కల్లో కులానికి సంబంధించిన ఒక కాలం పెట్టుకోనండి. అది లేదు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క ఆదరణ తట్టుకోలేక అవాకులు చవాకులు బీజేపీ పెడుతుంది. ఇది బీజేపీ యొక్క నగ్న స్వరూపాన్ని, నిజ స్వరూపాన్ని ప్రజలకు చూపెడుతున్న విషయాన్ని మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేస్తున్నాను.